Birthday to you. Happy birthday to you, mummy.
తెలుగుయా?
ఏది కల నిజం అనుకుంటా.
చెట్టు పెట్టారా?
మమ్మీ, సరే, లాస్ట్ లో ఇస్తాను.
కూర్చోపోరు.
బాగా ప్లాన్ చేశారా?
గొర్రె కదా వీడియో.
అందుకే వెళ్ళారా ఈవినింగ్ నిన్న?
చెప్తారా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, mummy.
Hemanth, Hemanth రా. హేమంత్, మా హేమంత్ కూడా వెళ్ళి తెచ్చాడు మా కేక్ చిన్నప్పుడు నాకు. నువ్వు కూడా చెప్పలేదు ఏం హేమంత్ నాకు?
ఎక్కడికి వస్తున్నావు? రివర్స్ పెట్టుకున్నావు.
హేమంత్.
పేరు, పేరు చూడు, పేరు. దగ్గర రా, దగ్గర రా.
Happy birthday బాగా పెట్టారు.
నేడు, నేడు, నేడు తల.
ఫ్రెండ్స్, అసలు చూడండి మా పిల్లలు ఎంత బాగా ప్లాన్ చేశారో. అసలు నాకు నిజంగా ప్రామిస్గానే తెలియదు ఇలా కేక్ కటింగ్ చేస్తారనేసి. అంటే నాకు తెలియదు అనమాట, వాళ్ళే ప్లాన్ చేసుకొని వెళ్ళారనమాట, వెళ్ళి తెచ్చారు. చాలా హ్యాపీగా ఉంది.
స్ప్రే ఉందా? స్ప్రే మర్చిపోయాను.
కరెక్ట్గా 12 అయింది అనమాట ఇప్పుడు వచ్చి birthday.
Cake. Birthday mummy.
Okay, thank you మా, thank you so much. నిజంగా ఫ్రెండ్స్, నాకు ఇలా ఈ పిల్లలు ఇలా ప్లాన్ చేస్తారని
ఎటను? ఎటను?
పైకి.
చాలా సంతోషంగా ఉంది.
బేమో బేటా, ముందు బేమో బేటా. నువ్వు పెట్టు. నువ్వు.
మీరు పెట్టండి, మీరు పెట్టండి.
నువ్వు పెట్టు.
నేను పెడతాను. మీరు పెట్టండి, డాడీకి పెట్టండి.
గట్టిగా మాట్లాడు, ఎలా వస్తుంది?
Once again, wish you many more happy returns of the day, Ma.
Okay, thank you.
చిన్న పిల్లలాగా నాకు చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు.
నువ్వు వస్తాడు.
ఫ్రెండ్స్ చూడండి,
మట్టి దాంట్లో.
ఫ్రెండ్స్ చూడండి, పూల మొక్క గిఫ్ట్ గా ఇచ్చారు.
గట్టిగా చెప్పు.
ఎవరి ప్లాన్ ఇది? మీ ముగ్గురు ప్లానా? మీ ప్లానా? ముగ్గురు కలిసి తీసుకొచ్చారు. వామ్మో, కలర్ బ్యూటిఫుల్ గా ఉంది, పింక్. మాకి పింక్ కలర్ అంటే ఇష్టం, ఓకేనా? అందుకని పింక్ కలర్ మొక్క అయితే ఫ్రీ నాకు గిఫ్ట్ అనమాట, birthday gift. Thank you so much అందరికి, నీకు, నరసింహకి, హేమంత్కి. ఫ్రెండ్స్ బాగున్నా పూల మొక్క గిఫ్ట్, birthday గిఫ్ట్. Thanks. చాలా భద్రంగా కాపాడుకోవాలి. మా పిల్లలు ఇచ్చారు కదా పూల మొక్క, చూడండి ఎంత బాగున్నాయి కదా. ఓకే.
మంచి.
ఏదో.
నేను బాగా ఉన్నప్పుడు వినేసాను కదా, ఆయన వస్తాడు ఎప్పుడు అనుకుంటాడో చూసి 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 వీటిని రమ్మని చెప్పమని చెప్పిన. ఈ విండోస్ అన్ని క్లోజ్ చేయమన్నా, పిల్లులన్నీ లోపలికి వచ్చేసి గలీజ్ చేసేస్తున్నాయని. అంతే, అద్దా తెలుసు నాకు. మళ్ళీ thanks. పుష్పంత వాళ్ళు ఉంటే బాగుంది కదా.
పొద్దున్నే వస్తారు వాళ్ళు, పొద్దున్నే.
హేమంత్ అమ్మ birthday కోసం కేక్ తెప్పించి ప్లాన్ చేసి అమ్మని సస్పెన్స్ చేశారా? ఆ? చెప్పు. చెప్పలేదు హేమంత్ మమ్మీకి Happy birthday.
చెప్పు చెప్పు, చెప్పాలి చెప్పు. ఆ? చెప్పలేదు నువ్వా?
చెప్పలే, కేక్ మాత్రం తెచ్చేసినారు. ఆ? అస్సలు తెలియదు ఫ్రెండ్స్ నాకు నిజంగా ఇలా చేస్తున్నారు మా పిల్లల ప్లాన్ అనేసి. చాలా happy గా ఉంది. అమ్మ కోసం గుర్తు పెట్టుకొని అమ్మ birthday ని ఇలా సెలబ్రేషన్ చేసినారు. అంటే అందరూ చేస్తారు లేదనట్లేదు, కానీ మా పిల్లలు నా కోసం చేశారు.
గట్టిగా చెప్పు.
అందరూ చేసుకుంటారు, కానీ మా పిల్లలు నా కోసం చేశారు. మా అమ్మాయి అయితే సెలవు పెట్టుకొని మరి అమ్మాయి వచ్చింది నా birthday కోసం. చూడండి, అంటే హాస్టల్లో ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. నా కోసం వచ్చింది మా అమ్మాయి. ఓకే, మా అమ్మాయి వచ్చి ఇలా ప్లాన్ చేశారన్నమాట అందరూ కలిసి. ఓకే ఫ్రెండ్స్, చాలా happy గా ఉంది. ఇవాళ నా birthday. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి, మీ ఆశీర్వాదాలు కూడా నాకు కావాలి. ఓకేనా? నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో పసుపు కుంకుమలతో పచ్చగా బతకాలని మీరందరూ కూడా దీవించండి. ఓకేనా? ఆయు ఆరోగ్యాలతో. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి విషయాలు? హాయ్ చెప్పలేదు నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి, మధ్యలో హాయ్ చెప్పాలి నువ్వు స్టార్టింగ్ అయితేనే. ఓకేనా? Bye friends.